వస్తాం. అటువంటి రాక్షస పరిపాలన అంతమొందించడంలో మన రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు, అనేక రాజకీయ పార్టీలు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు అన్నీ కూడా ముక్త కంఠంతో chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఒక మాట ప్రజావాక్కుగా రావడం, దాంట్లో కూడా మరి chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వచ్చి నేను కూడా మీతో నడుస్తాను, మనందరూ కూడా నడిచి నడుద్దాం, ఈ రాష్ట్రంలో అల్లకల్లోల దుర్మార్గులు అంతమొందించడంలో, జగన్మోహన్ అంతమొందించడంలో మా పాత్ర కూడా ఉంటామని చెప్పిన సందర్భంగా ఈరోజు ఈ వేదిక ద్వారా పవన్ కళ్యాణ్ గారికి కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నా. కారణం, ఒక రాక్షసుడి ఆ రోజు నరకాసురుడి వధ, అటువంటి వధ 2024 ఎన్నికల్లో జరిగిన సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులై కార్యకర్తలందరూ కూడా నిద్రాహారాలు మాని ఈనాడు మమ్మల్ని అందరినీ నాయకులు చేశారు. ఈనాడు 175 సీట్లో 164 కూటమికి అందించడంలో ఇటు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యకర్తలు ప్రధాన భూమిక వహించిన సందర్భంగా వారందరూ కూడా పేరు పేరు చెప్పడం హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. అలాగే దాంట్లో కూడా ఇది పార్టీ ఏ పార్టీ అని సంబంధం లేకుండా జనసేన కార్యకర్తలు కూడా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ముక్త కంఠంతో పార్టీ కలిసికట్టుగా ఉంటే పార్టీ మందని చెప్పి గెలుపొందించిన కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క సభ అభినందిస్తుంది, ధన్యవాదాలు అర్పించుకుంటుందనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు ప్రధానంగా మీరందరూ కూడా చెప్తా ఉన్నారు, ఈనాడు తెలుగుదేశం ఆరోపించినట్టు నుంచి కూడా ఈ రాష్ట్రంలో బలమైన రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ అయినప్పుడు కూడా దాన్ని ఈనాడు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బలమైన పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పి గర్వంగా చెప్పుకోవాలి. అటువంటి కార్యకర్తలు ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మరొక్కసారి క్రమశిక్షణతో పనిచేయమని ప్రజలు మనకు అధికారం ఇచ్చారు. కూటమి ద్వారా బలమైన రాజకీయ party Telugu Desam party, Janasena party.